చందుర్తి మండల కేంద్రంలోని హైస్కూల్ గ్రౌండ్లో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ఏర్పాటు చేసిన విలేజ్ క్రికెట్ టోర్నమెంట్ను స్థానిక ఎంపీటీసీ పులి రేణుకా సత్యం, చందుర్తి స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షులు మహమ్మద్ అజీంతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ మాట్లాడుతూ క్రీడల వల్ల మానసిక ఉల్లాసంతో పాటు స్నేహభావం పెంపొందుతుందన్నారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు ఓరుగంటి వెంకటేష్, నక్క యాకూబ్, ఎండి మోసిన్, హరిబాబు, రాంబాబు, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
city cable. చందుర్తి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన క్రికెట్ టోర్నమెంట్కు విచ్చేసిన యూత్ సభ్యులందరికీ, మా చందుర్తి గ్రామ సభ్యులందరికీ, మా చందుర్తి గ్రామ ప్రజలందరికీ సంక్రాంతి నిన్నటి రోజున పోవడం జరిగింది. వారికి అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ క్రికెట్ మనము చదువుతోని ఆటలు కూడా అవసరమే. మనకు చదువుకోవాలి, చక్కటి చదువు చదువుకోవాలి, ఉన్నత స్థాయిలో మనము ముందుకు పోవాలి. మంచిగా ఈ ఆటలు కూడా ఆడితే మన మైండ్ కూడా మంచి ఫ్రెష్ అప్గా ఉంటుంది, ఆటల మీద ఆలోచన పోతుంది. కాబట్టి మంచిగా ఆడుకొని ఎవరు కానీ లొల్లులు పెట్టుకోకుండా మంచిగా ఆడుకోవాలని నేను కోరుకుంటున్నాను.